అస్సలాము అలైకుం మా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ నమస్తే. Welcome to SSB world of nature. ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ సాంబార్ ఇడ్లీ. మా ఇంట్లో అందరి ఫేవరెట్ అనమాట సాంబార్ ఇడ్లీ అయితే. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, మీకు కూడా ఫేవరెట్ అయితే అయిపోయిద్ది. ఇక్కడ వచ్చేసి నేనైతే మినపప్పు నానబెట్టేసాను ముందు రోజు అయితే. ఈ మినపప్పు అయితే మనకు 5 నుంచి 6 గంటలు అయితే ఖచ్చితంగా నానబెట్టేసుకోవాలి. ఇంకా నేను రవ్వ అయితే 1 గంట ముందు నానబెడతాను పిండి వేయడానికి. చూడండి, రవ్వ కూడా నానబెట్టేసాను. ఇంక ఇక్కడైతే మినపప్పు అయితే మిక్సీ అయితే వేసేస్తుంది. ఇక్కడైతే మా పాప అయితే వేస్తుంది, తనే వేస్తానంది. ఇంకెందుకంటే మధ్య మధ్యలో కొన్ని పప్పు తినేయచ్చు అని చెప్పేసి ఇంకా సరేలే అని చెప్పి తన చేతే వేపిస్తున్నాను అనమాట. ఇంకా తనకు కూడా కొంచెం అలవాటు అయింది కదా అని చెప్పేసి. ఇక్కడైతే పిండి అయితే రెడీ అయిపోయింది. చూడండి, చక్కగా స్మూత్గా వేసుకోవాలి. మనం పట్టుకుంటే వెన్నపూసలాగా ఉండాలన్నమాట, అంత సాఫ్ట్గా అయితే వేసుకోవాలి. ఇంక ఇక్కడ పిండి రెడీ అయింది కదా, నేనైతే రవ్వ అయితే నీట్గా కడిగేసి ఇచ్చాను. ఇంకా పిండి అయితే వేసి కలిపేస్తుంది. మనమైతే పిండి చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇంకా పిండి రవ్వ అంతా బాగా కలిసేలాగా ఇలా బాగా కలుపుకుంటేనే మనకి ఇడ్లీ అనేది బాగా వచ్చింది. ఇంకా చూడండి, నేనైతే మొత్తం కలిపేసి పక్కనైతే పెట్టేసాము. ఇక్కడ పిండి అయితే పెట్టేసాను. ఇంకా మార్నింగ్ అయితే చూపిస్తాను. ఇక్కడైతే నేను వచ్చి ఒక కప్పు వరకు కందిపప్పు అయితే తీసుకున్నాను సాంబార్ కోసం అని చెప్పేసి. ఇంకా 2 సార్లు కడిగేసి ఇంకా వాటర్ వేసాను. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకుని నానబెట్టేసాను. చూడండి, ఇక్కడ అయితే ఇంకా మనం సాంబార్లో అని చెప్పేసి పొడి అయితే రెడీ చేసుకోవాలి. దీనికోసం అని చెప్పేసి ఒక స్పూన్ పచ్చనిపప్పు, కొంచెం జీలకర్ర, ఒక 10 వరకు మెంతులు, అలాగే ఒక స్పూన్ ధనియాలు, ఇంక ఇందులోనే మినపప్పు అయితే వేసాను. ఇంకా కొన్ని బియ్యం అయితే వేస్తున్నాను. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకొని మనకు కలర్ చేంజ్ అయ్యే వరకు ఇంకా ఫ్రై చేసుకోవాలి. మనం ఫ్రై చేస్తుంటే చక్కటి స్మెల్ అయితే వస్తూ ఉండిద్ది. ఇంకా నేనైతే ఒకసారి ఇడ్లీ పిండి అయితే చూపిస్తాను చూడండి, చక్కగా రెడీ అయిపోయింది. మన ఇడ్లీ పిండి అయితే ఈ విధంగా అయితే ఉండాలన్నమాట. అప్పుడే మనకి ఇడ్లీ పిండి కరెక్ట్గా ఉన్నట్టు. నాకైతే చక్కగా వచ్చేసింది ఇడ్లీ పిండి అయితే. ఇంక ఇది అయితే పక్కన పెట్టేసి మా వారికి అయితే జొన్నంబలు అయితే చేసిస్తున్నాను. ఇంకా ఉదయాన్నే మా వారైతే జొన్నంబలు అయితే తాగుతారు. ఆల్రెడీ మీకు మన ఛానల్లో పెట్టాను అనమాట, చూడకపోతే వెళ్ళి చూడండి. ఇంకా ఈ వేసవికాలంలో మనకి ఇలాంటి అంబలు తాగుంటే హెల్త్కి చాలా మంచిది, చలవ చేసిద్ది అనమాట. ఇంకా మా వారికి అయితే అంబలు అయితే ఇచ్చేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇవైతే చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇంకా తీసి పక్కన అయితే పెట్టేస్తాను. చూడండి, ఫ్రై అయిపోయినాయి. ఇంకా నేను సాంబార్లోకి అని చెప్పేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు అయితే తీసి కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా కుక్కర్ అయితే తీసుకున్నాను. ఒక అరగంట వరకు నానబెట్టుకున్న కందిపప్పును అయితే ఈ కుక్కర్లో అయితే వేసాను. ఇప్పుడు ఇందులోనే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఒక 2 కప్పుల వరకు వాటర్ అయితే వేస్తున్నాను. మనం ఇప్పుడైతే కొన్ని వాటర్ వేసి ఉడికించుకుందాం. తర్వాత మళ్ళీ మనం పోపేస్తాం కదా, అప్పుడైతే మనకి ఎన్ని వాటర్ కావాలో అన్నీ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఇందులోనే కొద్దిగా ఉప్పు, పసుపు అయితే వేస్తాను. ఇంకా మూత అయితే పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక 4 విజిల్ వరకు అలా పెట్టేయాలన్నమాట. ఒక 4 విజిల్ తర్వాత ఇంకా చూద్దాం. తర్వాత ఈ లోపు అయితే నేనైతే మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా కందిపప్పు, బియ్యం, అలాగే ధనియాలు, జీలకర్ర అన్నీ. ఇంకా నేనైతే పొడి అయితే రెడీ చేసి పెట్టుకున్నాను.
ఇంక ఇక్కడ అయితే ఇడ్లీ పిండిలో అయితే సాల్ట్ అయితే వేసి కలిపేస్తున్నాను. ఇడ్లీ అయితే పెడతాను. ఒకవైపు అయితే మనకి పప్పు కూడా రెడీ అవుతుంది. ఇంకా ఇడ్లీ కూడా పెట్టేసి మనం పోపు వేసుకుంటే సరిపోయేది. ఇడ్లీ ఇంకా సాంబార్ రెండు ఒకసారి రెడీ అయిపోయింది. పిల్లలకైతే త్వరగా పెట్టేయచ్చు. ఇలా చూడండి, ఇడ్లీ అయితే పెట్టేసాను. నాకు పప్పు కూడా చక్కగా ఉడికిపోయిందనమాట. చూడండి, చక్కగా మెత్తగా అయితే ఉడికిపోయింది. ఒక 4 విజిల్ వరకు పెట్టేసాను. ఇదైతే ఇంకా చల్లారిన తర్వాత మనం మిక్సీలో అయితే వేసుకోవాలి. నేనైతే మిక్సీలో అయితే వేసేసాను. ఇప్పుడు ఇందులోనే ముందుగా నానబెట్టుకున్న చింతపండు, అలాగే కారం, ఇంకా కొంచెం ఉప్పు, 4 వెల్లుల్లి రెబ్బలేసి మెత్తగా అయితే మనం మిక్సీ పట్టేసుకోవాలి. నేనైతే మిక్సీ పట్టేసి పక్కనైతే పెట్టేస్తున్నాను. ఇంకా తర్వాత అయితే స్టవ్ వెలిగించి ఒక గిన్నె అయితే పెట్టేసాను మన సాంబార్ కోసం అని చెప్పేసి. ఇప్పుడు ఇందులో ఆయిల్ అయితే వేసాను. ఇప్పుడు ఇందులోనే మనం కొన్ని దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు అయితే వేస్తున్నాను. ఇవన్నీ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే పచ్చిమిర్చి వేసి ఇంకా ఆనియన్స్ అయితే వేస్తున్నాను. ఆనియన్స్ కూడా కొంచెం రంగు మారే వరకు ఫ్రై చేసుకుందాం. ఇంకా మనం ఇందులో ఏ వెజిటబుల్స్ అయినా వేసుకోవచ్చు, కానీ నేను క్యారెట్ ఒకటే వేసాను, మా పిల్లలకి ఇష్టం అని చెప్పేసి క్యారెట్ అలాగే టమాటా వేసాను అనమాట. ఒక చిన్న టమాటా అయితే మనకు మామూలుగా రైస్లోకి అయితే ఇంకా అన్ని వెజిటబుల్స్ వేసుకోవచ్చు, కానీ ఇడ్లీలో కాబట్టి నాకు అంతగా వెజిటబుల్స్ అనేవి ఇష్టం ఉండదు. ఇంకా ఇదైతే పోపు రెడీ అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసుకున్నాం కదా, ఇంకా పప్పు అయితే వేసేసాను. చూడండి, ఈ విధంగా మరుగుతుంది కదా. పప్పు వేసిన తర్వాత వాటర్ మనకు కావాల్సిన వేసిన తర్వాత ఇలా మరిగేటప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా పొడి, అదైతే వేసేసాను. ఈ పొడితోనే మనకు సాంబార్ ఫ్లేవర్ అనేది చాలా బాగుండిద్ది. ఇంకా పొడి వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు కలిపేసి ఆ తర్వాత కొత్తిమీర, కరివేపాకు వేసి ఒక 5 నిమిషాల తర్వాత ఇంకా దించేసుకుంటే మనకు సాంబార్ అయితే రెడీ అయిపోయింది వేడివేడిగా. ఇంకా మా పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేస్తున్నాను. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తిన్నారు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మనం తినేటప్పుడు అయితే ఈత కొట్టేటప్పుడు సముద్రంలో అడ్డురాని అల్లలాగా నోట్లోకి అలా వెళ్ళిపోతూ ఉండిద్ది అనమాట. అంత బాగుండిద్ది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.